Nellore నగరం పదమూడవ డివిజన్ యలమవారి దిన్నె ప్రాంతంలో బాబు ష్యూరిటీ BhavishyathukuGuarantee కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పొంగూరు నారాయణ పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లో ఇంటింటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ వైసీపీ చేస్తున్న అరాచకాలను నారాయణ తెలియజేశారు. పదమూడవ డివిజన్ యలమవారి దిన్నెలో చిన్నారులు చదువుకునే స్కూళ్లను మూసివేయడం దారుణమని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ అన్నారు. స్కూళ్లను మూసేసి నిరుపేద కుటుంబంలో ఉండే విద్యార్థులకు అన్యాయం చేస్తారా అంటూ మండిపడ్డారు. పదమూడు, యాభై ఒకటి, యాభై నాలుగు, యాభై మూడు డివిజన్లు ఆర్థికంగా వెనుకబడిన ఏరియాలని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ అన్నారు. ఈ డివిజన్లలోని వారందరూ చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తుంటారని తెలిపారు. అందుకే అన్ని డివిజన్లలో పర్యటిస్తూ ప్రతి గడపకు వెళ్లి వారి జీవనశైలి ఎలా ఉంది, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్న దానిపై అవగాహన చేసుకుంటున్నానని నారాయణ తెలిపారు. nellore మున్సిపల్ కార్పొరేషన్ అయిన పదమూడో డివిజన్ పల్లెటూరులోని ఓ గ్రామ వాతావరణాన్ని తలపిస్తుందన్నారు. ట్రంక్ రోడ్డు, చిన్న బజార్, పెద్ద బజార్ ప్రాంతాల్లో వ్యాపారాలు చేసుకునేందుకు అనుకూలమని, అదే ఇక్కడైతే జనసాంద్రత చాలా తక్కువగా ఉంటుందని అన్నారు. ఈ ప్రాంతాల్లో విద్యార్థులు చదువుకునే స్కూళ్లను మూసివేయడం దారుణమని నారాయణ అన్నారు. రోజురోజుకి జనాభా సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఉండే స్కూళ్ల సంఖ్య కన్నా ఇంకా అదనంగా స్కూళ్లను ఏర్పాటు చేసిన బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు.
ఇక్కడ పిల్లలకు కూడా మంచి క్వాలిటీ ఆఫ్ చదువు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక మహిళ చెప్తుంది, సార్ ఉన్న స్కూల్ని మూసేశారు, ఇంకొక్కడ ఉంటే అడగమంటున్నారు, వంద సంవత్సరాల నుంచి పెట్టిన స్కూల్ని తీసేశారు, అది కరెక్ట్ కాదు. రోజు రోజుకి జనాభా పెరుగుతూ ఉంటారు. పెరుగుతూ ఉండేటప్పుడు ఉండే స్కూల్సే కాకుండా అదనంగా స్కూల్స్ కావాలి. గవర్నమెంట్ అయినా కావాలి, ప్రైవేట్ అయినా కావాలి, అదనంగా కావాలి. ఇది నిజంగా యాక్చువల్గా చాలా దారుణం.
పదమూడో డివిజన్ ప్రజల నుంచి స్పందన అనూహ్యంగా ఉందన్నారు. nellore సిటీని సుందరంగా తీర్చిదిద్దింది మీరేనని అంటుంటే చాలా సంతోషంగా ఉందని నారాయణ అన్నారు. అనేక దేశ విదేశాలు తిరిగానని, అక్కడంతా ఎన్టీఎన్ రోడ్లే ఉన్నాయన్నారు. అందుకనే టీడీపీ ప్రభుత్వ హయాంలో దుమ్ములేని nellore సిటీని చేయాలన్న లక్ష్యంతోనే ఎన్టీఎన్ రోడ్లను నిర్మించడం జరిగిందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ కోడ్ ముందుగా రావడం వల్ల కొన్ని పనులు పెండింగ్లోనే ఉండిపోయాయని, వాటిని జగన్ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని నారాయణ ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీ teludesham జనసేన ప్రభుత్వం గెలుస్తుందని, అధికారంలోకి రాగానే పెండింగ్ పనులను పూర్తి చేయడంతో పాటు nellore సిటీని ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పదమూడో డివిజన్ అధ్యక్షుడు తానే మస్తాన్, ఇన్ఛార్జ్ కాయల తిరుపతి, జనసేన నేత పేనేటి శ్రీకాంత్, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో teludesham గెలుస్తుంది. అయితే కొన్ని పనులు మిగిలిపోయి ఉన్నాయి. ఎలక్షన్స్ ఎర్లీగా రావటం వల్ల ఆ పనులు మిగిలిపోయినాయి. ఆ పనులను వీళ్ళు చేయలే, వీళ్ళు వదిలేశారు. వాటన్నిటి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. teludesham ఖచ్చితంగా వస్తుంది. రాగానే ఫస్ట్ ఈ ఏరియాలో నేను అన్నా క్యాంటీన్ పెట్టిస్తానని వీళ్ళందరికీ చెప్పిస్తాను.